ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ ఉదయకాంతి సమయంలో మరొకసారి మిమ్మల్ని అందరితో కలిసి ఈ విధముగా దేవుని యొక్క వాగ్దానాన్ని పంచుకోవడానికి మరొక తరుణం మనకు దేవుడు అనుగ్రహించిన సమయాన్ని బట్టి ఎంతగానో దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ప్రియులారా, బాగున్నారు కదా? అందరూ బాగున్నారని నేను ఎంతో ఆనందిస్తూ ఉన్నాను. మరి ఈ సమయంలో దేవుని వాక్యము చేత హెచ్చరింపబడిన వారమై దేవునికి మనము కృతజ్ఞత స్తుతులు అర్పిస్తూ ఆయన నామాన్ని తలుస్తూ ముందుకు కొనసాగుతూ ప్రభు సేవలో ప్రభు మహిమార్థమై జీవించాలని ప్రభు పేరిట మనవి చేస్తుంటున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. పరిశుద్ధుడా, ప్రేమ, దయా, కనికరము గల తండ్రి, నీ ఘనమైన పాదాలకి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయ్యా, ఈ ఉదయకాంతి సమయంలో నీ పిల్లలకి ఏ వాక్యమునైనా మీరు మాట్లాడనే ఉన్నారో తండ్రి, ఆ వాక్యము చేత నీ పిల్లలకు వినగలిగే చెవులను, గ్రహింపగలిగిన మనసును, సౌఖ్యమును అందించండి. వాక్యాన్ని బట్టి నైనా జీవించగలిగే కృప అనుగ్రహించమని కోరుతున్నాను. బోధిస్తున్న మీ దాసును కూడా నాయన నీ సిలువ చాటున మరుగుపరిచి మీరు మాట్లాడమని ప్రార్థన చేయగలుగుతున్నాను. అయ్యా, వాక్యము లేక నశించిపోతున్న వారు ఎందరో వాక్యం పట్ల నిలిచి జీవించాలనుకున్న వాళ్ళని స్థిరపరచండి, బలపరచండి. అత్యధికమైన జీవితంలో కొనసాగింపచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థన చేయగలుగుతున్నాను. నీ దాసుడు నన్ను కూడా ప్రభువా మీ సిలువ చాటున మరుగుపరిచి నాయన అమూల్యమైన మాటల చేత హెచ్చరించి నన్నును ప్రభువా వింటున్న వారందరినీ బలపరిచి నీ రాజ్యానికి సిద్ధపరచుటకు మమ్మల్ని అందరినీ కూడా ప్రభువా సిద్ధపరచమని యేసయ్య ధన్యత కలిగిన నామములో ప్రార్థించి అడిగి కోరుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మొదటి సమూయేలు రాసిన గ్రంథం రెండవ అధ్యాయంలో పన్నెండవ వాక్యంలో ఉన్నటువంటి మాట చదువుతున్నాం ప్రియులారా. ఏలీ కుమారులు యెహోవాను ఎరగని వారై ఎరగని వారై మిక్కిలి దుర్మార్గులై ఉండిరి అని ఈ వాక్యములో మనం చదవగలుగుతూ ఉంటున్నాం. గమనించండి, ఏలీ ప్రవక్త దేవుని వెతికినంత కాలము దేవుడు ఆ కుటుంబానికి ఏ కొదవ చేయలేదని మనం చదువుతుంటున్నాం. ఏలీ ప్రార్థన చేత వాళ్ళ కుమారులు, కుమార్తెలు, మనవళ్ళు, మనవరాళ్ళు, కోడళ్ళు అందరూ కూడా సుఖ సౌఖ్యములతో జీవించినారని చదవగలం.
ఏలీ కుటుంబానికి దేవుడు ఏ లోటు తీసుకురాకుండా భూమి మీద ఏలీ ఉన్నంత వరకు, ఏలీ ప్రవక్త ఉన్నంత వరకు ఆ కుటుంబాన్ని సంరక్షించాడు, ఆదరించాడు, బలపరిచాడు, నడిపించాడు. కేవలం దేవుడిచ్చిన పనిని ఏలీ ఎంతో శ్రద్ధగా ఏలిక చేశాడండి. తనకంటూ ఏది అని కూడా ఆశించలేదు. కానీ ఈ భూమి మీద ఏలీని దేవుడు గొప్పగా ఆశీర్వదించడానికి కారణం ఏమిటంటే విధేయత, ప్రార్థన, నమ్మకం, నిలకడ, విశ్వాసం. ఆ విధంగా కాస్తూ దేవుని పట్ల మగ్గుము కలిగి జీవించినాడు గనుకనే ఏలీకి దేవుడు సమస్తము ఇచ్చాడని మనం చదువుతుంటున్నాం. కొంతకాలమైన సరికి ఏలీ కుమారులు కుమార్తెలు చెడిపోయి లంచములు తీసుకుంటూ దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తూ ప్రజలకు అన్యాయముగా అక్రమముగా తీర్పులు తీరుస్తూ దేవుని భయము భక్తి లేకుండా జీవించినారు అని దేవుడు ఎన్నడూ వారిని గుర్తుపెట్టుకున్నాడు. పలుమార్లు దేవుడు వారిని ఏలీ చేత కుమారుని హెచ్చరిస్తూ వచ్చాడు. కానీ ఆ పిల్లలు ఏలీ మాట వినలేదండి. గనుక నా ప్రియమైన వారులారా, బాలుడైన సమూయేలు అప్పుడు ఇంకా దేవుని యొక్క షిలోవో మందిరములో అన్నాకిచ్చినటువంటి బిడ్డ సమూయేలు ఎదుగుతూ ఉన్నాడు. దినాలలో తరచుగా దేవుడు ముమ్మారు సమూయేలుతో మాట్లాడినాడు ఏలీ కుటుంబాన్ని గురించి. ఏలీ వృద్ధుడైపోయి కళ్ళు కనిపించని అంధుడైపోయినటువంటి కాలంలో దేవుడు వారు చేసేటువంటి ఏలీ కుమారులు చేసిన పాపాలు లోపాలు అవన్నిటిని చూసి ఓర్వలేక ఏలీ చెవులు కూడా వినిపించడి లేక ఉన్న కారణంగా మరి సమూయేలుతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. తండ్రి అయిన దేవుడు యెహోవా మాట్లాడుతూ ఉన్నాడు. సమూయేలు, నేను ఏలీ కుమారుల నిమిత్తమై వారు దుర్మార్గం నిమిత్తమై చూశాను ఎన్నో రోజుల నుంచి, కానీ మార్పు చెందలే. ఆ కుటుంబానికి నేను నిత్యమైన శిక్షను కలుగు చేస్తూ ఉన్నాను. ఇప్పటికైనా మారు మనసు పొందిని వెతకగలుగుతారేమో ఒక మాట హెచ్చరించు అని దేవుడు సమూయేలుతో మాట్లాడితే సమూయేలు ఆ కథ చాలా కొనసాగింది ప్రియులారా. మరి సమూయేలు ఏలీ ప్రవక్తతో ఏది కూడా దాచకుండా చెప్పడం జరిగింది. మరి ఏలీ ఎంతగానో ఆ పిల్లల కోసం ప్రయాసపడ్డాడు, మారలే. కానీ దేవుడు సస్యశ్యామలంగా దీవించిన కుటుంబం పతనము కారణానికి కావడము కారణం ఏమిటనంటే ఏలీ కుమారులు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించకపోవడమే.
దేవాది దేవుడైన దేవునికి వాళ్ళు లోబడకపోవడమే. దేవుని చిత్తములో ఉండవలసిన వాళ్ళు దేవుని చిత్తం ఎరగకుండా ఇష్టానుసారంగా జీవితం జీవించినటువంటి పరిస్థితే వాళ్ళని నరకాగ్నిలోనికి నెట్టిందని గ్రంథములో మనం చదవగలం. నా ప్రియమైన దేవుని సంగమ, దేవుడు ఏలి కుటుంబాన్ని అద్భుతంగా ఆశీర్వదించి ఏనాడు కూడా లోటు లేకుండా ఆశీర్వదిస్తే వాళ్ళు దేవుడిచ్చే అనుగ్రహాన్ని లోకానుసారమైన మనస్తత్వం కలిగి పాపలోపాల్లో జీవించి దేవుడిచ్చే కృపను వాళ్ళు పోగొట్టుకున్నారు, ఆశీర్వాదానికి దూరమయ్యారు, పతనం చేసుకున్నారని ఈ గ్రంథములో మనం చదువుతున్నామండి. అయితే ఈ రోజుల్లో దేవుడు కూడా మిమ్మల్ని ఎలా దీవిస్తున్నాడో మీకు తెలుసు. మీరు దేవుని పట్ల ఏ విధంగా ఆసక్తి కలిగి ఉన్నారో మీకు తెలుసు. దేవుడు కూడా మీ పక్షమున ఏ విధంగా నడవవలసి ఉన్నదో, నడవవల్లగలిగి ఉన్నారో అని ఆయన కూడా చూస్తూ ఉంటున్నాడు ప్రియులారా. మరి ఏలీ కుటుంబం వలె మీ కుటుంబాలు పతనము కాకూడదనేదే దేవుని యొక్క ఆశ. నా ప్రియమైన దేవుని సంగమా పిల్లలారా, ఈ ఉదయకాంతి సమయంలో ఏలీ కుటుంబాన్ని గురించి వింటున్న మీరు మీ యవన కాలంలో మీరు కూడా అలాంటి పాపాల లోపాలకి పాలు పడకూడదనే దేవుడు ఏలీ కుటుంబాన్ని హెచ్చరించిన రీతిగా ఇదిగో ఈ ఉదయకాంతి సమయంలో ఈ వాక్యము ద్వారా నీతో మాట్లాడుతున్నాడు సూటిగా. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇంకా లోకంగా జీవిస్తూ ఉంటే, ఇంకా లోకాశల్లో పడి జీవిస్తూ ఉంటే, పతనాలు అవుతూ ఉంటే వాటికన్నిటికీ మీరు దూరం కండి, విడిచిపెట్టండి. దేవుని మాటకు విధేయులు కండి, దేవుని ఆశీర్వాదానికి పాత్రులు కమ్మని ప్రార్థన చేయగలుగుతున్నాను ప్రియులారా. ఏలి కుటుంబానికి వచ్చినట్లు నిత్యమైన శిక్ష నీ కుటుంబానికి తెచ్చుకొనక ఆశీర్వదింపబడిన కుటుంబం వలె దీవించడానికి ప్రభునామంలో ఎదగండి. నోవాహు కుటుంబాన్ని దేవుడు సంరక్షించాడు, ఆదరించాడు, కనికరించాడు, దీవించాడు, చివరికి వర్ధులు చేశాడు. అన్ని విధములుగా దీవించినట్లుగా మనం గ్రంథంలో చదువుతున్నాం. నా ప్రియమైన దేవుని సంగమా, ఏలీ ఒక్కడే రక్షింపబడి దేవుని రాజ్యానికి చేరాడు. ఏలీ కుటుంబం నాశనం అయిపోయింది. కనుక ఈ దినాలలో నీవు ఉండవలసిన భక్తి, నీవు చేయవలసిన పని, నీవు నడవలసిన త్రోవ ప్రభునామంలో ఉన్నది. కనుక ఈ వాక్యం చేత నువ్వు హెచ్చరించబడి, నడిపించబడి, దేవునికి దగ్గరే జీవించి నిన్ను, నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని కట్టుకొని దేవునికి సాక్షిగా జీవించాలని కోరుతూ ఉన్నాను. ఎవరు కూడా ఎటువంటి విధానాల్లో ఇబ్బందులు పడవలసిన అక్కర్లేదండి. మన కష్టాలు కన్నీళ్ళనన్నిటికీ పరిహారించువాడు దేవుడే. ఆయనే చెప్తున్నాడు ఉదయకా ఈ యొక్క ఉదయకాంతి సమయంలో ఏలి కుటుంబం వలె మీరు అయిపోవడం నాకు ఇష్టం లేదు.
కానీ తెలుసుకొని నన్ను స్మరించి నా మాటల్లో మీరుండి మీరు జీవించగలిగితే నిత్యముగా మిమ్మల్ని ఆశీర్వదిస్తానని చెప్పిన దేవుడు నమ్మదగినవాడు. కనుక ఈ ఉదయకాంతి సమయంలో ఈ మాటలు వినని మీరు విశ్వాసాన్ని బలపరుచుకొని, గుణాలు అతిశయాలు మార్చుకొని, దేవునికి దగ్గరై ఆయన సన్నిధానంలో నమ్మకస్తులై జీవిస్తూ ఆయన ఆశీర్వాదానికి పాత్రులు కావాలని జీవించాలని ప్రభు పేరిట కోరుతూ ఈ చిన్న వాగ్దానంతో కూడిన వాక్యాన్ని అందిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. మంచిది ప్రియులారా, ఈ వాక్యం చేత ఈ ఉదయకాంతంలో ఆదరించబడిన మిమ్మల్ని దేవుడు ఆశీర్వదించునుగాక, ఆత్మీయ జీవితంలో మిమ్మల్ని బలపరచునుగాక. రాబోయే దినాలలో ప్రభు కొరకు మీరు సాక్షులుగా బ్రతుకుదురు, జీవిస్తురుగాక అని కోరుతూ ఉన్నాను. మంచిది ప్రియులారా, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక, నడిపించునుగాక. ప్రభు చిత్తమైతే మరి ఇదే సమయానికి రేపు మనమందరం కలుసుకొని దేవుని నామాన్ని గొప్ప చేసి అందరము దైవాశీస్సుల వరకు ఉండునట్లు దేవుడు మనల్ని దీవించునుగాక. ఆయన కృప మనందరికీ తోడై ఉండునుగాక. God bless you. మంచిది ప్రియులారా.